బీ అక్యుపైడ్ ఇన్ యూర్ సీజ్ ప్లీజ్ ఆనరబుల్ సీఎం ఇంకొక మూడు నిమిషాలు ఇక్కడికి వస్తారు గౌరవీలైన మంత్రివర్యులు సలహాదారులు చైర్పర్సన్స్ ముందు వరుసలో కూర్చోసిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం చాలామంది నిలబడి ఉన్నారండి నిలబడే వాళ్ళు దయచేసి వెనక్కి వెళ్ళండి వేదిక్కి ఎడంవైపు కుడివైపు నిలబడి ఉన్నవాళ్ళు మీ మీ విద్యుక్త ధర్మ నిర్వహణలో మీ డ్యూటీలో ఉంటే తప్ప మీరు ఇక్కడ నిలబడి ఉండకూడదని రిక్వెస్ట్ చేస్తున్నారు సీనియర్ పోలీస్ ఆఫీసర్స్ ప్లీజ్ ట్రై టు హెల్ప్ సమర ఊది సమ్మక్క సారక్క తెలంగాణ యోధుల బలము చూపి సమర శంఖమునూది సమ్మక్క సారక్క తెలంగాణ యోధుల బలము చూపి రామప్ప గుడిలోని ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఆవిష్కరించుకోబోతున్న తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర సచివాలయం ముందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం ముందు ఆవిష్కరించుకున్నాం గౌరవనీయులైన డిప్టీ సీఎం గారు గౌరవనీయ మంత్రులందరినీ వేదికపైకి అవసరంగా సవినియంగా ఆహ్వానిస్తున్నాను ఐ రిక్వెస్ట్ ఆన్రబుల్ డిప్టీ సీఎం గారు ఆనరబుల్ మినిస్టర్స్ ఆనరబుల్ అడ్వైజర్స్ దయచేసి వేదికపైకి అవసరంగా రిక్వెస్ట్ చేస్తున్నాను కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సార్ బుల్ మినిస్టర్స్ అనర్బుల్ అడ్వైజర్స్ వేదికపైస్ గారు రిక్వెస్ట్ చేస్తున్నాను రోడ్లు భవనాల శాఖ అమాచులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి విభాగం నిర్వహిస్తున్న కార్యక్రమం ఇది తెలంగాణ తల్లి రూపుదాల్ చట్టంలో ఈ విగ్రహ రూపకల్పనలో ముఖ్యమంత్రి గారి సూచనలు ఉప ముఖ్యమంత్రి గారి సూచనలు మంత్రివర్గం ప్రజాపాలన ప్రభుత్వం వారి సూచనల్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ తల్లి రూపురేఖల్ని రూపకల్పన చేసిన వారిలో రోడ్లు భవనాల శాఖ చేసిన ఒక తపస్సు లాంటి ప్రయత్నం మనకు తెలుసు కైండ్ ఇన్ఫర్మేషన్ ఆఫ్ డిగ్నిటీస్ ఫ్రమ్ ఔట్సైడ్ తెలుగు స్పీకింగ్ ఏరియా తెలంగాణ తల్లి ఇస్ ఎ సింబాలిక్ గాడెస్ ఫర్ తెలంగాణ స్టేట్ విచ్ ఇస్ జస్ట్ బై సీయింగ్ యూ కెన్ హ్యావ్ ది ఇన్నర్ మీనింగ్ ఆఫ్ దట్ స్టాచ్యూ మదర్ మదర్హుడ్ తల్లితనం మనకు మానవ జాతి రూపకల్పనకి అత్యంత ప్రధానమైంది సర్వభూతేషు సర్వభూతూ మాతృరూపేణ సంస్థిత నమస్సత్సై నమస్సత్సై నమో నమః ప్రకృతిలోని ప్రతి అణువులో కూడా మాతృ స్ఫూర్తిని మాతృమూర్తిని దర్శించముంటుంది మన భారతీయ సంస్కృతి అలాగే యాదేవి సర్వభూతేషు జ్ఞాన రూపేణ సంస్థిత ఇన్స్ట్రక్షన్ ఆఫ్ సీనియర్ ఆఫీసర్స్ ఐ రిక్వెస్ట్ మినిస్టర్స్ సీఎం చాంబర్లో ఉన్నారు డిప్యూటీ సీఎం గారు మంత్రివర్యులంతా

ఫర్ ది కైండ్ ఇన్ఫర్మేషన్ ఆఫ్ ప్యానల్ స్పీకర్స్ డిగ్నిటీస్ ఫ్రమ్ డిఫరెంట్ ప్లేసెస్ ఐ వుడ్ లైక్ టు రీ అనౌన్స్ ద డీటెయిల్స్ గివెన్ బై గౌతమ్ గారు హాల్ వన్లో ఎక్స్పీరియన్స్ తెలంగాణ హెరిటేజ్ కల్చర్ అండ్ ఫ్యూచర్ రెడీ టూరిజం ఆనబుల్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు షేర్ చేస్తారు అలాగే తెలంగాణ ఒలింపిక్ గోల్డ్ ఫెస్ట్ ఇన్ హాల్ టూ Genome Valley and Beyond, Accelerating Innovation in Life Sciences, Hall 3, Towards 3 Trillion Economy, Leveraging Capital and Productivity in Hall 4. After the break for 10 to 15 minutes, we'll have second session. In Hall 1, Investing in Inclusion, Prospects in Affordable Housing Sector, Hall 2, Moosey Rejuvenation and blue green infrastructure in Hyderabad. Hall three, connected Telangana, integrated transport and urban rural connectivity. And Hall 1 again after lunch, Bharat features city as a magnet for 3 trillion Telangana. Hall 2, building Telangana's entrepreneurship ecosystem, ease of doing business. Hall 3 Global Capability Centers in Telangana from scale to impact. Hall 4 Innovative PPPs Harnessing Private Capital Towards Public Goods. And last session is from 4 pm onwards The Creative Century India's Soft Power and the Future of Entertainment. You know, many a Illuminous personalities from Telugu, film field, Tollywood, and we have heroes from Bollywood also taking part in this. Hall two, inclusive prosperity, expanding opportunity for everyone. Hall three, capital and growth, investment pathways, financial hub, strategy and high impact sectors. Hall four is startups for three million economy, Telangana twenty forty-seven. దీంతోపాటు సాయంకాలం ఆరు గంటలకి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వీ హ్యావ్ తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ విల్ బి లాంచ్ ఎట్ సిక్స్ బిఎమ్ ఎక్స్పెక్టింగ్ ఆల్ ఆఫ్ యూ టు బిదే అండ్ సెవెన్ వీ హ్యావ్ బ్యూటిఫుల్ డ్రోన్ షో అండ్ సెవెన్ థర్టీ ఆన్వర్డ్స్ వీ హ్యావ్ డిన్నర్ అండ్ కల్చరల్ షో థ్యాంక్ యూ కోటి రతనాల వీణ అని దాశరథి ఆ రోజు అంటే ఆనరబుల్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రోజు అంటున్నారు నా తెలంగాణ కోటి అవకాశాల ఖజానా అంటూ ఈ ఆపర్చునిటీస్ ని సద్వినియోగం చేసుకోవడానికి ఆల్ ఓవర్ ద వరల్డ్ షుడ్ లుక్ టు వార్డ్స్ తెలంగాణ దట్ ఈస్ ది డ్రీమ్ బై ప్రజా ప్రభుత్వం ఆనరబుల్ సీఎం గారు ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు ఆనరబుల్ మినిస్టర్స్ ఆనర్బుల్ అడ్వైజర్స్ ఆనరబుల్ సిఎస్ గారు డీజీపీ గారు ఇంకా అందరూ వేదిక మీకు వేయించేసి ఉన్నారు మనందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్ర మనందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసి అదే తరహాలో అన్ని కలెక్టరేట్ ఆవరణల్లో అన్ని జిల్లాల్లో ఆ తల్లిని మనం దర్శించుకోవాలన్న సంకల్పం ప్రజాపాలనా ప్రభుత్వానికి అందుకే ఆనరబుల్ సీఎం గారు డిప్యూటీ సీఎం గారు మంత్రివర్గం ఈరోజు ఆవిష్కరి ఘటిస్తారు ఇక్కడ ఇదే సందర్భంలో రాష్ట్రంలోని అన్ని చోట్ల కూడా తల్లికి నమస్కరించుకుంటూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జయధ్వానాలు ప్రతిరోజు ప్రతి పూట జయధ్వానాలు అందరికీ స్ఫూర్తిని అందించాలని తెలంగాణ కీర్తిని ప్రపంచవ్యాప్తం చేయాలని ప్రజాపాలన ప్రభుత్వం తలపెట్టిన గ్లోబల్ సమ్మిట్ ఇంత అద్భుతంగా అర్థవంతంగా ఆర్థికంగా ఆర్థికంగా ముందుకు సాగుతున్న వేదిక పైన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి సందేశం ఆనరబుల్ సీఎంస్ మెసేజ్ తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాల కలెక్టర్ కార్యాలయాలలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని భారత్ ఫ్యూచర్ సిటీ తెలంగాణ గ్లోబల్ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ వేదికగా ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్క గారు సహచర మంత్రివర్గ సభ్యులు పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టిన పారిశ్రామికవేత్తల సమక్షంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారుల సమక్షంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో సంతోషం ఒక శుభ పరిణామం ఇక్కడున్న మిత్రులకు దేశ ప్రజలందరికీ తెలుసు డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఆనాటి భారత ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించిందని ఆనాటి హోంశాఖ మహాత్ములు చిదంబరం గారు ప్రకటించిన ఒక మంచి రోజా రోజు చిదంబరం గారు డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నామని ప్రకటించడంతో ఆరు దశాబ్దాల తెలంగాణ ప్రజల యొక్క నాలుగు కోట్ల ప్రజల యొక్క ఆకాంక్షను ప్రతిబింబిస్తూ యూపీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఈ ప్రాంత ప్రజలకు సంతోషాన్ని ఆత్మ గౌరవాన్ని అందించినాయి అందుకే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి ఏర్పడిన ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో డిసెంబర్ తొమ్మిదికి ఉన్న ప్రాధాన్యతను గుర్తించి అరవై సంవత్సరాల ప్రజల యొక్క బలమైన ఆకాంక్షను ఈనాడు తెలంగాణలో ఉన్న అన్ని జిల్లా కేంద్ర కార్యాలయాలలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణను ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ద్వారా ప్రజల యొక్క ఆలోచనను దళితులు గిరిజనులు ఆదివాసీలు మైనారిటీల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చడానికి ప్రతినిత్యం స్ఫూర్తి పొందాలని తమ దినచర్య ప్రారంభమైనప్పుడు తెలంగాణ తల్లి యొక్క ఆశీర్వాదం స్ఫూర్తిని తీసుకొని సంక్షేమాన్ని అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక బలమైన సంకల్పాన్ని అందించాలి అని ఈనాడు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ విగ్రహ విష్కరణ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుంటున్న అదేవిధంగా మీకు అందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్రం యొక్క ఆకాంక్ష

ఈనాడు స్వరాష్ట్ర కళ నిజమై ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిటారుగా నిలబడి సంక్షేమము అభివృద్ధిని దేశంలోనే నెంబర్ వన్గా తెలంగాణ రాష్ట్రం తీర్చిదిద్దుకుంటున్నది అలాంటి గొప్ప నాయకురాలు ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన గొప్ప నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం కూడా డిసెంబర్ తొమ్మిదే కావడం మా అందరికీ సంపూర్ణమైన సంతోషాన్ని కలిగించే ఈ పర్వదినం ప్రతి సంవత్సరం తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవాలతో పాటు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన ఉత్సవాలను కూడా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం కాలం జరుపుకుంటాం ఎప్పటికీ మా గుండెల్లో మా రాష్ట్ర పరిపాలన విధానంలో మా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలలో శ్రీమతి సోనియా గాంధీ గారి స్ఫూర్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి యొక్క విజన్ ప్రస్ఫుటంగా అమలు జరుగుతుంది ఈ సమ్మిట్ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ దేశాల నుంచి వచ్చిన ప్రతినిధులకు ఈ దేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అధికారులకు అందరికీ మరొక్కసారి తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు